ఇంకెన్ని రోజులు పాపిగా ఉంటావ్? ఇది ఒక ప్రశ్న కాదు, ఇది ఆత్మకు వేడిచేసే యేసుస్వరం. పరిశుద్ధునితో ఉన్నానని గ్రహించు. మన జీవితాన్ని చూసి ఆయన మనల్ని హెచ్చరిస్తున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరువద్దు. మనం పాపంలో ఉండి కూడా ఆయన అనుభవాన్ని కలిగి ఉన్నాం, అయినా మారకపోతే అది మన పక్షాన తీవ్ర ఆపద. పరిశుద్ధాత్మ మనతో ఉన్నాడు, అయినా మనం అతని మాట వినకపోతే అది మన ఆత్మను మెల్లగా చంపే మార్గం. కాబట్టి మనం పాపాన్ని విడిచి పరిశుద్ధునితో సహవాసాన్ని పొందాలని తలంచి ప్రార్థనలో నిత్యం ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు మన పాపాలను మోసుకుని శిలువపై ప్రాణం విడిచాడు. మనం చేసే ప్రతి చిన్న పాపం ఆయనను మళ్లీ క్షతగాత్రునిగా చేస్తుంది. అయినా ఆయన మనకోసం వేచి ఉన్నాడు. మన పశ్చాత్తాపం కోసం, మన ఉమ్మడి హృదయం కోసం. పరిశుద్ధాత్మ మన మనస్సులో ప్రతిరోజూ పలుకుతూ ఇది చేయొద్దు, ఆ మార్గం తప్పుడు మార్గం అని హెచ్చరిస్తున్నాడు. కాని మనం అజ్ఞానం కప్పుకున్న కనుల్లా ఆయన స్వరాన్ని దాటవేస్తున్నాం. ఒక పాపి ప్రార్థనలో ఎలా ఉండాలో తెలుసుకోవాలంటే బైబిల్లోని పసిపిల్లలా ప్రార్థించిన దావీదురాజును చూడాలి. అతడు చేసిన పాపం గొప్పదే కాని అతని పశ్చాత్తాపం మరింత గొప్పది. ఓ దేవా, నీకు విరిగిన హృదయమే నీవు ఆహ్వానించేది అని అతడు ప్రార్థించాడు. ఇది మన ప్రార్థనకు మార్గదర్శనం కావాలి. మనం కూడా నిరంతరం మన పాపాలను దేవుని ముందుంచి, ప్రభువా, నన్ను క్షమించు, నా జీవితాన్ని పరిశుద్ధపరచు, నీ ఆత్మతో నన్ను నింపుము అని ప్రార్థించాలి. ప్రతిరోజు మన పాపాన్ని గుర్తించి దేవుని దగ్గరకు పరుగెత్తే మనస్సు మనలో ఉండాలి. మనం పరిశుద్ధాత్మను దుఃఖించకుండా ఆయనతో కలిసి నడిచే విధంగా మన జీవితం ఉండాలి. మనం పాపంలో ఉండి దేవునితో కలిసినట్టుగా నటించడం దేవునికి అసహ్యమైనది. ఆయన మన హృదయాలను చూస్తాడు. నీకోసం పాటలు పాడుతున్నాను, కాని నా హృదయం నీకు దూరంగా ఉంది అని దేవుడు చెప్పకుండా ఉండాలంటే మనం నిజమైన పశ్చాత్తాపంతో ఆయనకు మొర్రపెట్టాలి. ఇప్పుడేం మారాలి? ఇంకెన్ని రోజులు పాపిగా ఉంటావ్ అనే ప్రశ్నను మన హృదయంలో ప్రతిరోజూ ప్రతిధ్వనింపజేసుకోవాలి. ఒకవేళ మనం ఈరోజే మరణిస్తే మన ఆత్మ ఎటుపోతుంది? ఈ ప్రశ్నలు మన ప్రార్థనను బలంగా చేస్తాయి. మనం చేయాల్సింది మౌనంగా ఆయన సమక్షంలో కూర్చొని మనం చేసిన ప్రతి పనిని ఆయన పాదాల వద్ద ఉంచి, ప్రభువా, నీవే నా మార్గం, నీవే నా సత్యం. నేను తిరుగుబాటు చేసిన వాడిని, కాని నీ కృపను ఆశిస్తున్నాను అని ప్రార్థించాలి. పరిశుద్ధాత్మ మనలో నివసిస్తే పాపం మనలో నివసించలేను. కాబట్టి ప్రార్థనలో మనం అడగాల్సింది ఇదే: ప్రభువా, నన్ను పరిశుద్ధపరచు, నీ ఆత్మ నన్ను నడిపించునుగాక. పాపాన్ని పశ్చాత్తాపంతో విడిచిపెట్టి నీ రాజ్యంలో నా స్థానం ఏర్పరచు. ఈ ప్రార్థన మనను తిరిగి జీవించేందుకు, దేవునిలో సమర్పణతో జీవించేందుకు నడిపిస్తుంది.
పాపాన్ని విడిచి దేవునిలో జీవించడం అనేది ఒక్కరోజు వ్యవహారం కాదు. అది ప్రతిరోజు పునరుద్ధరించుకునే ప్రయాణం. ప్రతి ఉదయం ప్రార్థనలో మొర్రపెట్టాలి. ప్రభువా, నిన్ను మరచిపోతున్న నా మనస్సును శాంతపరచు. నా కోపం, ఈర్ష్య, అసూయ, అహంకారాన్ని తీసేయి. నీ ఆత్మ నన్ను నడిపించు. ఇలా మనం ప్రార్థనలో జీవించాలి. మన బలంతో కాదు, పరిశుద్ధాత్మ శక్తితోనే మనం ఈ పాప జీవితం నుండి విముక్తి పొందగలము. కాబట్టి ప్రతి ప్రార్థనలో మనం చెప్పుకోవాలి, ప్రభువా, నీవే నా బలం, నీవే నాకు మార్గం చూపు, నీవే నన్ను మార్చు. ఈ ప్రార్థనలు దేవుని హృదయాన్ని కదిలిస్తాయి. ఆయన దయాపరుడైన కాబట్టి ఒక్క నిజమైన పశ్చాత్తాపంతో చేసిన మొర్రను నిర్లక్ష్యం చేయడు. అంతిమంగా మనం గుర్తుంచుకోవాల్సింది, దేవుడు మనల్ని విడిచిపెట్టడు. మనం ఎంత పాపం చేసినా ఆయన ప్రేమించడాన్ని ఆపడు. కాని ఆయన ఎదురుచూస్తున్నాడు మన మార్పు కోసం, మన విన్నపం కోసం. కాబట్టి ఈ రోజు నుంచే మనం మేల్కొనాలి, ప్రార్థనలో ఉండాలి, పరిశుద్ధాత్మను ఆహ్వానించాలి, పాపాన్ని వదిలి పరిశుద్ధతను ఆశించాలి. ఆమేన్. మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.